ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
తెలుగువారి number one choice Telugu matrimony.
కోటి రూపాయలు ఎక్కడ జగన్? వివరాల్లోకి వెళ్ళినట్లయితే మొన్న మోంతా తుఫాన్ వచ్చింది కదా. ఈ తుఫాన్ వచ్చినప్పుడు ఏదైతే రైతులను పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. ఒక ప్రతిపక్ష నాయకుడిగా హోదా ఉన్నా లేకపోయినా వీళ్ళు వెళ్ళొచ్చు, వెళ్ళి మాట్లాడవచ్చు, వాళ్ళకి ప్రభుత్వం తరపున రావాల్సిన వాటి గురించి గట్టిగా నిలదీయొచ్చు, తప్పేమీ లేదు. అయితే ఇట్లాంటి పరిస్థితే గత సంవత్సరం, ఇప్పుడంటే తుఫాను, గత సంవత్సరం ఏమో వరదలు వచ్చినాయి. సో ఏదైతే ఆ బుడమేరు వాగు పొంగటం కావచ్చు, ఆ సమయంలో వర్షాలు విపరీతంగా రావడం కావచ్చు, ఈ నేపథ్యంలోనే విజయవాడ ముంపుకు గురైంది, మీకు గుర్తుంది కదా. సో అటువంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి వచ్చారు. వచ్చిన తర్వాత దీనికి సంబంధించి మామూలుగా ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతారు. ప్రెస్ మీట్ అంటే మామూలుగా అక్కడ మీడియా సమావేశం నిర్వహించారు. దాంట్లో ఇదిగో కావాలని ఈ విధంగా చేశారు, అది కూడా మ్యాన్ మేడ్ కెలామిటీయే అని అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించారు. సరే, రాజకీయపరమైన విమర్శలు ఇవన్నీ ఓకే, కానీ ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి ఒక వాగ్దానం ఇచ్చారు, కోటి రూపాయలు పార్టీ తరపున ఈ యొక్క బాధ్యతలకి అందిస్తామని అన్నారు. మరి ఇప్పటికి జరిగి సంవత్సరం మూడు నెలలు అయింది. మరి దానికి సంబంధించి ఏదైనా సరే ఆ నష్టపరిహారం ఏమైనా చెల్లించారా? నష్టపరిహారం అంటే పార్టీ తరపున ఇస్తానన్నది ఆ బాధ్యులకు సంబంధించి. ఆ కోటి రూపాయలు ఏమైందో తెలియదు. మరి అటువంటప్పుడు అక్కడ మాట ఇవ్వటం ఎందుకు, ఆ మాటను ఎందుకు నిలబెట్టుకోలేకపోయారు? ఒకటి, ఒకవేళ ఇచ్చారా, లేకపోతే అప్పుడు పంచిన వాటర్ బాటిళ్ళు, భోజనాలు, వాటి ఖర్చుల్లో వాటిని ఏమైనా లెక్క కట్టారా? ఇలా అనేక రకాలైన ప్రశ్నలు సంధిస్తారు కదా. సరే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండంగా ఈ యొక్క తుఫాన్లు వచ్చినప్పుడు నేను ఎటువంటి చర్యలు తీసుకున్నానో మీ అందరికీ తెలియందేముంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పదహారు నెలల్లో పదహారు తుఫాన్లు వచ్చినాయంట. మరి రైమింగ్ కోసం చెప్పారో, పంచిలాగా బాగుంటుందని చెప్పారో తెలియదు, కానీ పదహారు నెలల్లో పదహారు తుఫాన్లు వచ్చినాయా? అది ప్రజలకు తెలియదా? ఒకటి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేటప్పుడు కొంత శాంటిటీ ఉండాలి. ఎందుకంటే ఆయన మాజీ ముఖ్యమంత్రి, ఏదో సాదాసీదాగా ఒక మాజీ ఎమ్మెల్యేనో మాజీ మంత్రి కూడా కాదు, మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధినేత. సో అటువంటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి కదా. పదహారు నెలల్లో పదహారు తుఫాన్లు వచ్చేసినాయి. ముప్పైవ తేదీన ఇదైతే ముప్పై ఒకటో తేదీకల్లా కూడా ఆ రైతులకు సంబంధించిన నష్టాలు ఎంతో అంచనా వేసి పంపించేయాలని చెప్పేసి అన్నారు. ఇవన్నీ అన్నారు కదా. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి ట్రాక్ రికార్డు, ఆయన హయాంలో ఉండగా తుఫాన్ వచ్చినప్పుడు ఎటువంటి చర్యలు తీసుకున్నారు, ఏం జరిగింది అనేది మీకు తెలియజేస్తా. రెండు వేల ఇరవై నవంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు మధ్య నివర్ తుఫాన్ వచ్చింది, మీకు గుర్తుంటే. నాకు బాగా గుర్తు, ఎందుకంటే ఆ తుఫాన్ వచ్చిన సమయంలో నేను మచిలీపట్నంలో ఉన్నా.
సో అప్పుడు అక్కడ ఇరుక్కుపోయా ఒక పని మీద వెళ్ళిపోయి. సో విపరీతంగా ఆ తుఫాను వచ్చినప్పుడు ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు మధ్యలో రైతులు నష్టపోయారు. మరి అధికారంలో ఉంది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. కనీసం ఆ రైతులని కానీ అప్పుడు ఆ బాధితులను కానీ పరామర్శించారా? ఒకటి. రెండు, అది ఎంతకాలం ఉందో తెలుసా మీకు? ప్రభుత్వం ఏమీ పట్టనట్టుగా డిసెంబర్ ఇరవై ఎనిమిది అంటే సుమారుగా నెల వారం రోజులు, ఒక ఐదు వారాలు అనుకోండి, అప్పటి వరకు పట్ల. అప్పుడు కూడా ఎందుకు పట్టిందో తెలుసా? డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అక్కడికి పరామర్శించారు ఆ బాధితుల్ని. సో ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలి, ఐదు వారాలు టైం గడిచినా కానీ ఇప్పటి వరకు పట్టించుకోలేదు. మరి అటువంటి తరుణంలో మరి ఏం చెప్పాలి మీరు? ప్రభుత్వానికి ఏం సంకేతం ఇస్తున్నారు ప్రజలకి, ఆ బాధితులకి? ప్రభుత్వం తక్షణమే స్పందించాలి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఆ రోజు అక్కడికి వెళ్ళిన తర్వాత అర్ధరాత్రి హుటాహుటిన, అంటే తెల్లారి ఇరవై తొమ్మిది, ఆ ఇరవై తొమ్మిది పేపర్లో వచ్చేసరికెల్లా కూడా పెద్ద పెద్ద అక్షరాలతో రైతులకి ఇదిగో ఈ ప్రకారంగా చేస్తున్నాం, ఆ ప్రకారంగా చేస్తున్నాం అని వేసారు. అసలు జరిగింది ఏంటి అంటే జీవో నెంబర్ నూట ఇరవై ఏడు నూట ఇరవై ఎనిమిది ఇమ్మీడియట్గా అర్ధరాత్రి వదిలేశారు ఆ జీవోని. ఎందుకు వదిలేరు అని అంటే వాణిజ్య పంటలు అంటే కమర్షియల్ క్రాప్స్ ఉంటాయి, అలాగే మామూలుగా వరి ఇవి ఉంటాయి, వాటికి ఈ రెండు రకాల జీవోలను వదిలిపెట్టేసి అసలు మామూలుగానే సెంట్రల్ గవర్నమెంట్ ఖచ్చితంగా ఎప్పుడైనా సరే ఎట్లాంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు కేంద్రం ఖచ్చితంగా ఎంతో కొంత నిధులు కేటాయిస్తుంది. ఎప్పుడు మనం ఒక అంచనా వేసి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇదిగో ఇంత నష్టం జరిగింది రైతులకి, ఈ విధంగా బాధితులు ఉన్నారు, సో దాని అంచనా ఇది అని పంపిస్తే దానికి తగినట్టుగా ఎంతో కొంత కేంద్ర ప్రభుత్వం పంపిస్తుంది. మరి అటువంటిది వీళ్ళు అక్కడ కేంద్ర ప్రభుత్వానికి పంపించింది లేదు. సో చివరికి మామూలుగా సైక్లోన్ రిలీఫ్ ఫండ్ అనేది కూడా ఉంటుంది కదా, అది ఏం లేదు. రాకపోగా మామూలుగా రైతులకి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం కలిపి అమౌంట్ ఇస్తుంది కదా మామూలుగా రైతుల బీమాకు సంబంధించిన వ్యవహారంలో, దానికి ఇప్పుడు రైతు భరోసా అట్లా ఇవి ఉంటాయి కదా, వాటికి కేంద్ర ప్రభుత్వం వీరు కలిపి మామూలుగా పదమూడు వేల ఐదు వందల అప్పట్లో కేంద్రం రాష్ట్రం కలిపి దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సుమారుగా కేంద్ర ప్రభుత్వం పదకొండు కోట్ల సారీ పదకొండు వందల ఇరవై కోట్ల రూపాయలు విడుదల చేస్తే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వందల నలభై ఆరు కోట్లను విడుదల చేసి ఈ రెండు కలిపి పదహ పదిహేడు వందల అరవై ఆరు కోట్లు ఇది తుఫాని బాధితులకు అందిస్తున్నాం అని చెప్పేసి అన్నారు. సైక్లోన్ రిలీఫ్ ఫండ్ వేరు, ఇక్కడ పిఎం కిసాన్ పథకం వేరు. కానీ ఆ ఫండ్ను తీసుకొచ్చి ఇస్తే దాన్ని తీసుకొచ్చేసి వరద బాధితులకు అని చెప్పేసి ఇచ్చారు. ఇందులో ఏదైనా సక్రమంగా జరిగిందా? అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఈ వరద సహాయాల కోసం అడగాలి, అది అడగల. వాళ్ళు ఇచ్చిందేమో పిఎం కిసాన్ కింద, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ రకంగా పెట్టారు. సో ఏది సక్రమంగా చేశారు? అసలు ఒక ప్రక్కన ఆ వరద బాధితులను కానీ రైతులకు సంబంధించిన వ్యవహారం కానీ పంట నష్టం అంచనాని వేయలా, సకాలంలో జరగలా. అది పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే అక్కడికి వెళ్ళటం జరిగిందో, దానికి సంబంధించి డిమాండ్ ఎప్పుడైతే ఆయన చేశారో ఇక అప్పుడు హడావుడి అనమాట. ఇక అబ్బో ఇంకేముంది, మనం అలర్ట్ అయిపోవాలి, లేకపోతే లాభం లేదు అనే ఉద్దేశంతో అనుకున్నారేమో తెలియదు, కానీ అప్పటికప్పుడు చేశారు. పోనీ తీరా ఇంతకీ కట్ చేస్తే అసలు అప్పుడు నష్టం జరిగిందంతా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొన్న అన్నారు చూసారా, పదిహేను లక్షల ఎకరాలకి పదకొండు లక్షల ఎకరాల వరి నష్టం జరిగింది అని చెప్పేసి. అసలు కథ ఇది. ఇక్కడ పదకొండు లక్షల ఎకరాల నష్టం జరిగింది అప్పుడు. సో పోనీ అప్పుడు ప్రభుత్వంలో వాళ్లే ఉన్నారు కాబట్టి వాళ్ళు చెప్పిందే నిజం అనుకుందాం. పోనీ ఆ ప్రకారంగా తీసుకున్న వీళ్ళు కేటాయించిన ఈ బడ్జెట్ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన దాంతో సహా సుమారుగా ఎకరానికి ఐదు వేల ఆరు వందల రూపాయలు ఆయన ఇచ్చింది అప్పుడు. సో దీనిని బట్టి ఆ కమిట్మెంట్ ఎలా ఉంది అనేది అర్థం చేసుకోండి. ఇక దాని తదనంతరం మనం ఆల్రెడీ దీనికి సంబంధించి కొన్ని గణాంకాలు కూడా తెలియజేశాను మీకు. అదేంటి అంటే అంటే జగన్మోహన్ రెడ్డి మొన్న మాట్లాడినప్పుడు ఎంతెంత ఎంత నష్టం జరిగింది ఏంటి అంటే సుమారుగా అక్కడ నష్టం జరిగింది ఒకటి పాయింట్ నాలుగు లక్షల ఎకరాలు, అందులో తొంభై వేలు వరి, ఇరవై మూడు వేల ఎకరాలు పత్తి, పదకొండు వేల ఎకరాలు మొక్కజొన్న. కానీ ఆయన చెప్పింది ఎట్లా, పదకొండు లక్షల ఎకరాలేమో వరి, నాలుగు లక్షల ఎకరాల్లోనేమో ఈ మొక్కజొన్న, పత్తి, ఇతరత్ర. సో అసలు వాస్తవం ఏంటి ఇది. కానీ పదకొండు లక్షలని మనం జగన్మోహన్ రెడ్డి ఎలా చెప్పాడు? అది రెండు వేల ఇరవైలో నివార్ తుఫాన్ వచ్చినప్పుడు జరిగిన నష్టం పదకొండు లక్షల ఎకరాలు. సో దాన్ని తీసుకొచ్చి ఆ లంకిని ఆ అంకిని ఇక్కడ పెట్టేశారు. పోనీ అక్కడ విజయవాడ ముంపుకి గురైనప్పుడు అక్కడ ఇస్తానన్న కోటి రూపాయలు ఎటుపోయినాయి. సో అప్పట్లో మేము కమిటీ వేస్తున్నాం, త్వరగా అది కమిటీ నిర్ణయం చేస్తుంది, ఎప్పుడు ఇస్తున్నాం అనేది చెప్పేసి అన్నారు. మరి ఆ కమిటీ నిర్ణయం ఇంకా అవ్వలేదా బహుశా. సో ఈ ప్రకారంగా చెప్పుకోవాల్సి వస్తే మరి చిత్తశుద్ధి ఎవరికి ఉన్నట్లు? ఇప్పుడు వీళ్ళు త్వరతగితన అంచనాలు వేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. సో అసలు సమయం కూడా ఇవ్వకుండా ఇమీడియట్గా త్వరగా చేయమన్నారంటే ఓకే, దాని సమయం పెంచమని అడగడం తప్పులేదు. కానీ మనం ఎంత సమయం తీసుకున్నాం అనేది కూడా ప్రశ్నిస్తారు కదా, అది మర్చిపోయారు అనుకుంటే ఎలాగా? నాకు తెలిసి బహుశా రెండు వేల ఇరవైలో జరిగిన నివర్ తుఫాను వ్యవహారం సంగతి బహుశా మర్చిపోయి ఉంటారేమో వైసీపీ వాళ్ళు కానీ లేదా జగన్మోహన్ రెడ్డి కానీ. సో ఒకసారి వాళ్ళ హయాంలో ఇప్పుడు నేను జరిగి చెప్పేది ఏంటి అంటే మనం ఏం చేసామనేది కూడా ఉండాలి, అప్పుడు దాన్ని బట్టి మనం ప్రశ్నించవచ్చు. సరే, ప్రశ్నించేటప్పుడు అవి కూడా క్వశ్చన్లు వస్తాయి కదా. సో ఇవేమీ లేకుండా అప్పుడు నేను బ్రహ్మాండంగా చేశాను అని చెప్పేసి అంటే ఈ గణాంకాల ప్రకారంగా, ఇవన్నీ మీరు చెప్పిన గణాంకాలు అప్పట్లో, ఈ గణాంకాల ప్రకారంగా మరి ఎవరు కమిట్మెంట్తో పనిచేసినట్టు రైతుల పట్ల కానీ ఆ బాధితుల పట్ల కానీ.
సో ఆ కోటి రూపాయల సంగతి అంటే అదో గతి, అసలు ఏమైపోయిందో కూడా తెలియదు. సో మరి చూద్దాం దీనికి సంబంధించి ఇంకా ఏమైనా సరే, ఇంకా సంవత్సరం అయిపోయిందిలే, ఇంకా కోటి రూపాయల సంగతి ఇంకా మరి అసలు ఏం చేశారో కూడా అది అంత చిక్కల. ఒకవేళ నిజంగా వాళ్ళు అప్పుడే దాన్ని డొనేట్ చేసేసి ఉంటే ఖచ్చితంగా తెలియజేసే వాళ్ళకి అన్ని మీడియాలో బ్రహ్మాండంగా చేసేస్తారు. పోనీ మీకు అనుకూల మీడియాలో అన్నా సరే ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఉదార హృదయంతో కోటి రూపాయలు విరాళం బాధితులకి అని అని చెప్పేసి అన్న వేయాలి కదా, అది జరగల. సో అంటే ఇవ్వలేదని అనక మరి దానికి సంబంధించి సమాధానం ఏం చెప్తారు చూద్దాం. ఈ వీడియో పైన ప్రధానంగా ఆ కోటి రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇచ్చారా ఇవ్వలేదా, మరి గాల్లో ఉందా, ఏం జరిగింది ఒకటి, ఆ వరద బాధితులు తుఫాన్ బాధితులు ఈ రెండు అంశాల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న చర్యలు ఎట్లా ఉన్నాయి ఆయన అధికారంలో ఉండగా, మరి ఇప్పుడు ఎట్లా ఉంది అనే దానిపైన మీ అభిప్రాయాన్ని సూటిగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.